హాయ్ అండి, నమస్తే. ఇదైతే మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ ఈరోజు పూజ అయితే చాలా మంచిగానే చేసుకున్నాను. ఎందుకంటే పువ్వులు కూడా చాలా ఎక్కువగానే దొరికాయి. తర్వాత ఇంక టిఫిన్ కోసం అని చెప్పి పల్లీ చట్నీ అయితే వేస్తున్నాను. ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టుకున్నాను. పల్లీ చట్నీ మా పిల్లలు బాగా లైక్ చేస్తారు, అదే ఎక్కువగా చేస్తాను నేనైతే మాత్రం. ఈరోజు దోశలు అయితే వేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అది నేను వ్లాగ్లో కంటిన్యూషన్లో తర్వాత చెప్తాను అనమాట. ఇంకా మా వైషు బ్రష్ చేసుకున్నది, మా పార్దేంచు అన్నీ బ్రష్ అన్నీ చేసుకున్న తర్వాత హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు. ఇక్కడ నాది టిఫిను చెప్పాను కదా దోశలు వేసాను అని చెప్పి, ఇది ఏంటి అంటే పెసలు వేసాను, మినపప్పు వేసాను, అదే తొక్కపప్పు ఉంటుంది కదా అది వేసాను, అలానే కొంచెం శనగపప్పు వేసాను, మెంతులు వేసాను. ఇంకా అలానే ఇది ఉంటుంది కదా ఏంటది జునుములు, కొంచెం జునుములు ఉంటే వేసాను, కొంచెం బియ్యం వేసాను. ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టి దోశలు వేసాను. ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను కానీ బాగానే వచ్చాయి, నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా అలానే దోశలు తినేసిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసాను, గిన్నెలు కూడా తోమేశాను. తోమేసిన తర్వాత ఇంకొంచెం గ్యాప్ అయితే దొరుకుతుంది. ఈ గ్యాప్లో మా వైషుని కొంచెం ఆయిల్ రాస్తే ఆయిల్ వద్దని చెప్పింది. సరేలే అని చెప్పి కొంతసేపు నేను పేలు చూస్తాను రా అంటే కొంతసేపు సతాయించింది. బట్ అలానే నేను పేలు చూసేటప్పుడు కంపల్సరీ ఫోన్ ఇస్తానండి. మిగతా ఏ టైంలోనైనా ఫోన్ ఇవ్వను, కానీ పేలు చూసేటప్పుడు ఇస్తాను. అదే హ్యాబిట్ లాగా అయిపోయి వాళ్ళకి అర్థం అవుతుంది కదా ఫోన్లో బొమ్మలు వస్తాయని. మాటికి ఏదైనా టైం పాస్ అవ్వకపోతే ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని అడుగుతున్నారు. ఇంకా కొంచెం చిన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఏదో ఒక స్టోరీస్ చెప్పేసేదాన్ని, అది వినేది. అది వినడంతో దానికి ఏం తెలియదు కదా, అదే స్టోరీలాగా మంచిగా వినేది. కానీ ఇప్పుడు అన్నీ దానికి తెలిసిపోతున్నాయి. అమ్మ ఈ స్టోరీ చెప్పావు అది చెప్పకు, నాకు ఫోన్ ఇవ్వు అని అంటుంది. అసలు ఏం మాట్లాడినా సరే దానికి అర్థమైపోతుంది, నువ్వు కోరుండే మాట్లాడుతున్నావు నా పేలు చూడడానికి అని అనేసి నేను పేలు చూపించుకోను అంటుంది. సరే ఇంకేం చేస్తాం, మనకు కావాల్సింది వాళ్ళ పేలు చూడడం అని చెప్పి ఒక అరగంట సేపు దానికి ఫోన్ ఇచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దానికి పేలు అయితే చూస్తాను. స్కూల్ ఉండేటప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీ అయితే పేలు చూస్తాను నేను. పేలు చూడడం అయిపోయిన తర్వాత కొంచెం బట్టలు అయితే నానేసాను, ఆ బట్టలు కూడా ఉతికేసాను అనమాట. ఉతికేసిన తర్వాత పిల్లలము మేము ఇంకా మార్నింగ్ ఓన్లీ టిఫినే చేశాను. మీరు అబ్జర్వ్ చేస్తే లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే మాకు ఇక్కడ కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే చెప్పారు వీధిలోనని. అందుకని చెప్పి మా తొట్టి గ్యాంగ్ మొత్తం రెడీ అయిపోయినాము వెళ్ళడానికి. అక్కడ ఫోన్ ఏం తీసుకెళ్ళాలి, పిల్లలతోటి చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఫోన్ పట్టుకోవాలి వాళ్ళని చూసుకోవాలని చెప్పి ఫోన్ అయితే అక్కడ తీసుకువెళ్ళలేదు. అందుకే నేను అక్కడ ఏ క్లిప్పు తీయలేదు. అక్కడ మాకు బిర్యానీ 2 రకాలు 2 రకాల బిర్యానీస్ అయితే పెట్టారు. అది నాకేం అంతగా అనిపించలేదు. బట్ పన్నీర్ కర్రీ వంకాయ గుత్తి వంకాయ కర్రీ అయితే బాగున్నది. అండ్ 2 స్వీట్స్ పెట్టారు.
హల్వా ఒకటి పెట్టారు. అలానే ఇంకోటి బొబ్బట్లు అయితే పెట్టారు. బొబ్బట్లు చాలా పలుచగా ఉంటే తినాలనిపిస్తుంది కానీ కొంచెం దలసరిగా ఉన్నాయి, నాకేం నచ్చలేదు అనమాట. కానీ అన్నీ కొంచెం కొంచెం వేసుకొని మంచిగా అయితే తినేసాను. ఇంకా తినేసి వచ్చిన తర్వాత అందరం 5 o'clock వరకు మంచిగా పడుకున్నాము. అసలు ఎండ మామూలుగా లేదు బయటన, అందుకనే పిల్లల్ని కూడా ఇంకా పడుకుని పెట్టేసాను. పడుకొని లేచిన తర్వాత మేడపైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చాను. బట్టలు తీసుకురాడానికి వెళ్ళేటప్పుడే మేడ మీద మొక్కలు ఉన్నాయి కదా, కొంచెం మొక్కలే లేండి, ఎక్కువ లేవు. ఆ మొక్కలు కొంచెం వాటర్ పోసేసి ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసాను. ఎలాగ తీసుకొచ్చేసాను కదా, ఎక్కువ బట్టలు అయితే వెంటనే మడత పెట్టలేము, కానీ కొంచెం బట్టలే కదా మడత పెట్టేయచ్చు ఈజీగా, 2 minutesలో అయిపోతుంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. కొంచెం బట్టలు ఉన్నప్పుడు మడత పెట్టుకోకపోతే ఇంకా అవి అక్కడ ఇక్కడ దొర్లుతూ ఉంటాయి. మా పిల్లలు అసలుకే తీసేస్తూ ఉంటారు. ఆ డ్రెస్ బాగాలేదని ఈ డ్రెస్ వేస్తారు, ఈ డ్రెస్ బాగాలేదని ఆ డ్రెస్ వేస్తూ అలా తీస్తూనే ఉంటారు అనమాట. ఉతికిన బట్టలే అక్కడ ఇక్కడ దొర్లాడుతూ ఉంటాయి. అందుకని చెప్పి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. నాకు ఈవినింగ్ ఇంకేం పని లేదనమాట. ఇల్లు కూడా తుడిచేసాను. కిందకి వెళ్ళి కొంచెం చిట్ చాట్ లాగా పక్కింటి వాళ్ళతో వేసుకుంటాను. ఎందుకంటే నైట్ టైం కూడా మా బావ సేమ్ ఆ ఫంక్షన్కే నైట్ వెళ్తామన్నారు. మేము మధ్యాహ్నం వెళ్ళాం కదా, బావ నుంచి నైట్ వెళ్తానన్నారు. సరే అని చెప్పి ఆ రోజు బావును పార్థు అయితే భోజనానికి వెళ్ళారు. మేమేంచో మార్నింగ్ కొంచెం రైస్ పెట్టాను కదా, పిల్లలు తింటారేమో ఫంక్షన్ రారు అని చెప్పి కొంచెం రైస్ అయితే పెట్టాను. ఆ రైస్ ఉన్నది మా ఇద్దరికైతే సరిపోతుంది. ఇంకా పప్పు కూడా ఉంది. పప్పు రైస్ పప్పు అన్నం తినేసామన్నమాట వైషు నేను. ఇంకా పని అయితే ఏం లేదు, కొంచెం వాళ్ళని చదివించడం అలా అయింది, హోంవర్క్స్ కొంచెం చేయించడం అలా అవుతుందన్నమాట. 2 పూటలు మ్యాక్సిమం 2 పూటలు చేస్తారు. మా పండుగని ఒక కోర్సులో అయితే జాయిన్ చేసాం. అదేంటో మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే చూపిస్తాను. వాడికి ఇంకా 7 years వచ్చింది కదా, ఏదో ఒక యాక్టివిటీ నేర్పించాలి అని చెప్పేసి వాడిని అయితే ఒక దీంట్లో జాయిన్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇదే వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.